నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న ఏ విధంగా శవరాజకీయాలు చేస్తాడు అంటే గతంలో మీరు చూసుంటారు, 2019లో ఆయన ఏ విధంగా శవరాజకీయాలు చేసినాడు, ఏ విధంగా కోడికత్తి డ్రామా ఆడినాడు, ఏ విధంగా చిన్నాయన గొడ్డల పోటుతో ఏ విధంగా డ్రామాలు ఆడింది అనేది కూడా మనం అందరం గమనించినటువంటి విషయమే. ఇప్పుడు ప్రజెంట్ పోతే 2019 నుంచి 2024 ఎన్నికల వరకు మా పార్టీ ఏ విధంగా అవినీతికి అక్రమాలకు పాల్పడింది, ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంతా కూడా భయభ్రాంతులకు గురి చేసింది, మాకు ఏ విధంగా మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా మాకు ఎన్ని స్థానాలు కల్పించినారో కూడా అందరూ కూడా చూసిన మాట, మీకు అందరికీ తెలిసిన విషయమే. మా సాక్షి పేపర్లో ఇవాళ వచ్చినటువంటి కథనం ఏందనేది మనం ఒకసారి మనం చూసినట్లయితే చూద్దాం. ఎందుకంటే మనం చేసింది చెప్పుకోవాలా, ప్రస్తుతం మన మీద ఏ విధంగా ఇది చేస్తారని మనం మన మీద ఏమి చేయకపోయినప్పటికీ మన మీద ఏదో జరిగిపోయింది అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం మన సాక్షి కూడా, మన జగనన్నకు ఉన్నది. మనకు సెక్యూరిటీ కావాలని చెప్పి మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది మనకు తెలిసిందే. సరే చూద్దాం ఏం మాట్లాడాడు ఏందని. జనాగ్రహాన్ని తట్టుకోలేరు అని ఒక పెద్ద హెడ్డింగ్ అయితే పెట్టారు ఇక్కడ మీరు చూడండి. జనాగ్రహాన్ని తట్టుకోలేరు, జనాగ్రహాన్ని తట్టుకోలేకనే 151 స్థానాల నుంచి 11 స్థానాలకు దిగజారిపోయినటువంటి పరిస్థితి మనకు వచ్చింది జగనన్న అని తెలియజేస్తా ఉన్నా నేను. అంటే మనం కూడా గతంలో మనం ఏ విధంగా పాలన చేసినాము, మనం ఇచ్చిన హామీలు ఏంది, మనం వాటిని ఎంతవరకు నెరవేర్చగలిగినాము, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతటికి కూడా మనం ఏదో చేసినామని నమ్మించినాము. మనం వాడు ఏం పెరిగి కట్టగట్టింది ఏం లేదు కదా, మనం వాడు ఏం పెరిగి కట్టగట్టినాము, కరెక్ట్, మనం ఏం పెరిగి కట్టగట్టాం పోగా రాష్ట్రంలో ఉండే ప్రజానీకం మనం ఏ విధంగా ప్రజలు జనాగ్రహాన్ని తట్టుకోలేక మనం ఏ విధంగా కూడా చూసాం. అదేవిధంగా చూస్తే సీఎం chandrababu కు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan హెచ్చరిక. మనం హెచ్చరియాల్సింది ఎవరిని? చిన్నాయన్ని గుడ్డలు పోట్లు వేసిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని హెచ్చరియాల. మనం ఏ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడినాము, ఎందుకురా మీరు ఈ విధంగా అవినీతి చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు అని చెప్పి నువ్వు హెచ్చరియాల. చేయకూడదురా ఇటువంటి అవినీతి అక్రమాలు చేయకూడదురా, మనం ఉండేది ప్రజాస్వామ్యంలో ఉన్నామురా, ప్రజాస్వామ్యంలో ప్రజలు వాళ్ళు ఏమైనా ఇది అయినారంటే తిరగబడినారంటే మనం రాష్ట్రంలో కూడా తిరగలేమురా అని నువ్వు హెచ్చరియాలి జగనన్నా. మా ప్రభుత్వం వచ్చాక మా కార్యకర్తలు బుద్ధి చెప్పే సాంప్రదాయానికి భేదం వేస్తున్నారు, మీ ప్రభుత్వంపై అతి వేగంగా వ్యతిరేకత పెరుగుతుంది. ఎక్కడ పెరగల, ఎందుకంటే నేను అన్న కూడా 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని చెప్పి ఏ విధంగా కష్టపడినానో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా అన్నకి ఈరోజు ఎవడు సపోర్ట్ లేకుండా ఉంటే నేను మళ్ళీ రంగంలో ఎదిగి మన పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్ ఏ విధంగా అయితే దాన్ని మనం కట్టడి చేస్తున్నామో కూడా మీరు ఒకసారి మీ అభిప్రాయం కామెంట్లు తెలియజేయండి. స్కూళ్ళు, చదువులు, ఆసుపత్రులను నిర్వీర్యం చేస్తున్నారు. అయ్యా, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 వరకు విదేశీ విద్యను పెట్టున్నారు. ఎంతమంది దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందినటువంటి విద్యార్థులను ఏ విధంగా chandrababu నాయుడు చదివించినాడో ఒకసారి చూసినాం. అక్రమంగా ఏమీ చేయకపోగా అక్రమంగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు దేశాల్లో కాదు, మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఏ విధంగా ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఆయన ద్వారా చదువుకొని ఉన్నత ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసినారో కూడా మనం చూసినాం. అదే మన జగన్ ఉన్నాడు, 16 నెలల పాటు జైల్లో చెప్పకూడదు తింటా ఉంటే ఏ ఒక్కడు కూడా, అంటే ఏ ఒక్కడు కూడా ఆయనకు కనీసం అయ్యో అని కూడా అన్నట్టు పాపాన్ని అయితే పోలేదు. ఎందుకంటే మనం తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి ఘనత మన జగన్ అన్నది. అవునా కాదనేది కూడా మీరు ఒకసారి తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. హామీలు ఇచ్చిన రైతులు, తల్లులు, విద్యార్థులు అందరినీ మీరు మోసం చేశారు. అంటే ఇక్కడ మనం హామీలు మనం ఇచ్చినటువంటి హామీలు ఎవడు ఇవ్వాలా? Point number 1. Point number 2 ఏంది? రైతులు ఏ విధంగా నువ్వు నీరు గార్చినావు అనేది ఒకసారి ఆలోచన చేసుకో జగనన్న. మనం రైతాంగానికి ఏ విధంగా మనం ఇది చేస్తాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఈ విధంగా లబ్ధి కూర్చాం, ఈ విధంగా మేము పంట బీమా ఇచ్చాం, ఈ విధంగా పంట వేసుకునే దానికి పెట్టుబడి రుణాలు ఇచ్చాము, రకరకాలుగా చెప్పినాం. డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, డ్రిప్ ఇరిగేషన్ వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతుకైనా ఒక్క కట్ట డ్రిప్ ఇచ్చిన పాపాన నువ్వు పోయినావా? చేస్తాను, కామెంట్లు తెలియజేయండి. మాకు ఓటు వేశారని నంద్యాలలో ఏకంగా చంపేశారు. శుక్రవారం అక్కడికి వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించు. సొంత చిన్నాయన్ని ఎవడు చంపినాడు అనేది పరామర్శి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా హర్షిస్తారు. నేను గత సంవత్సరం కాలం నుంచి చెప్తానే ఉన్నా, నిన్ను ఎవడైతే అనా జగనన్న నీకు ఒకటే తెలియజేస్తున్నాను, ఎవరైతే సొంత బాబాయిని గొడ్డల పోట్లు వేసినారో వాడిని బయట పెడితే 30 సంవత్సరాల పాటు నువ్వే అధికారంలో ఉంటావని చెప్పినా నా మాట విన్నావా? నా మాట వినకపోగా ఈ రోజు మనకి ఏ గతి పట్టింది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకో. ఈ దారుణాలపై హైకోర్టు, సుప్రీంకోర్టుల దృష్టికి తీసుకెళ్తా, దేశంలో ప్రధాన రాజకీయ పక్షాల దృష్టికి ఇప్పటికే తీసుకెళ్ళా. ఎల్లు ఎవరు వద్దన్నారు? రాష్ట్రంలో ఎక్కడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు అనేటివి ఉన్నాయా? చట్టం ఏ విధంగా పనిచేసింది? పోలీసు యంత్రాంగం ఏ విధంగా పనిచేసింది? ఏ విధంగా పోలీసులు మన పార్టీ నాయకులకు కొమ్ము కట్టి కొమ్ము కాసి పనిచేసినారు అనేది ఒకసారి నువ్వు ఆలోచన అయితే చేసుకోయడం. ఎందుకంటే మనం గతంలో ఏ విధంగా పాలన జరిపినాము, ఏ విధంగా కక్ష రాజకీయాలు చేసినాము, ఏ విధంగా మన పార్టీ కాదంటే వాడి మీద చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నాము, సోషల్ మీడియాలో కేసు పెడితే సిఐడి కేసులు ఎంతమంది మీద పెట్టినాము, ఎంతమంది మీద అఘాయిత్యాలు చేశాము, దళితులు చంపి డోర్ డెలివరీ చేశాము. ఓ దళితులను చంపి డోర్ డెలివరీ చేశారు మా ఎమ్మెల్సీ అనంతబాబు అని చెప్పి నువ్వు పో, ఎక్కడికి హైకోర్టు పో, సుప్రీంకోర్టు పో, ఎవడైతే నిందితుడున్నాడో వాడి కఠినంగా శిక్ష. ఎస్ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అయినటువంటి వ్యక్తి అని నేను కూడా చెప్తా. ఎందుకని వాడు మా పార్టీ వాడు కానీ, ఇంకొక పార్టీ వాడు కానీ, ఇంకొక పార్టీ వాడు కానీ ఎవడైనా సరే మన రాష్ట్రంలో ఎంతమంది దళితుల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది మైనార్టీల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది బీసీల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగినాయి, ఏ రోజైనా సరే నువ్వు బయటకు వచ్చి మాట్లాడిన సంఘటన ఒక్క సందర్భం చెప్పుకొని ఈ రోజు నువ్వు మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు అని మరొకసారి అయితే తెలియజేస్తా ఉన్నా. దేశంలో అదే అన్ని అన్యాయాలు జరుగుతుంటే రాష్ట్రపతి పాలన ఎందుకు విభజించకూడదు? ఇది కథ. అంటే రాష్ట్రంలో ఇన్ని ఏం జరిగినాయి? ఇప్పుడు 2 నెలలు సమయం కాలేదయా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అంటే మన 5 సంవత్సరాల పాలనలో జనాలు ఏ విధంగా భయభ్రాంతులకు గురైనారో ఒకసారి ఆలోచన చేసుకోండి రాష్ట్ర ప్రజలారా. నేను ఎందుకంటే ఇటువంటి రాతలు రాయకూడదు. సాక్షి మా పార్టీయే, మా పేజే, మా పేపరే, మా కథే, మా కార్ఖానే, మా మెహర్బానీ, అన్ని మాయే. కానీ మనం చేసినటువంటి లంగా పనులు, అవినీతి ఏదైతే ఉన్నదో వాటిని కూడా ఇదే విధంగా ముద్రించి ఇదే విధంగా ప్రజానికానికి ఎవడు సాక్షి పేపర్ కొనేవాడు ఎవడు లేడు. కొనేది ఎవడు కొంటాడు? కొంటే మా పార్టీ కార్యకర్తలు కొనాలా, లేకుంటే నేను ఈ విధంగా చదివి రాష్ట్ర ప్రజానికానికి గెలిపియాలా, అంతకు తప్పించి వేరే ఏముంటుంది? ఏమీ లేదు. సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన గవర్నర్ జోక్యం చేసుకోవాలని కోరుతున్నాం. విజయవాడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పార్టీ కార్యకర్తలకు జగన్ పరామర్శ మంచిదే, నేనేం కాదని అనడం లే. పరామర్శించి షర్మిలను పరామర్శి ఒకసారి. ఎందుకు షర్మిల సొంత చెల్లెలు దేనికైతే కాంగ్రెస్ పార్టీలోకి పోయి పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నికైంది, ఆవిడని పరామర్శించవచ్చుగా ఇంటికి పిలిచి, నువ్వు ఎందుకు పోయినావు, నీకేం తప్పు చేశాను, నీకేం తక్కువ చేశాను, నీకేం కావాలా, నీకు ఆస్తి కావాలా, డబ్బు కావాలా, వాటా కావాలా, ఏం కావాలో అడుగు తీసుకో, నువ్వెందుకు కాంగ్రెస్లో పోయినావు అని ఆమెను పరామర్శి. సూపర్. అదేవిధంగా పోతే సునీతారెడ్డిని కూడా పరామర్శి, ఏమా సునీతారెడ్డి ఖచ్చితంగా బాబాయికి అన్యాయం అయితే జరిగింది, ఈ రోజు ఏమైంది, ఈ రోజు అనిత కూడా మన రాష్ట్ర హోంమంత్రి గారు అనిత సునీతారెడ్డి ఇద్దరు కూర్చొని భేటీ అయినారు. ఎందుకు భేటీ అయినారు? భేటీ కావాల్సిన అవసరం ఏమి వచ్చింది? నువ్వు కరెక్ట్గా పనిచేస్తుంటే, నువ్వు కరెక్ట్గా చిన్నాయనకి న్యాయం చేస్తుంటే, నువ్వు కరెక్ట్గా నీ చెల్లెళ్ళకు న్యాయం చేస్తుంటే నువ్వు పోవాల్సినటువంటి అవసరం కూడా, ఆమె పోవాల్సినటువంటి అవసరం కూడా లేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. తనను చూసేందుకు వచ్చిన అశేష జనవాహినికానికి అభివాదం చేస్తున్న ys jagan ఎస్ కరెక్టే వస్తారు, ఎందుకంటే సిద్ధం సభలకు వచ్చినారు, బస్సు యాత్ర పెడితే వచ్చినారు, వీళ్ళందరూ ఓట్లు వేయలా, యాడికి పోయారు వీళ్ళంతా, ఎందుకు మనకి ఈరోజు 11 స్థానాలు వచ్చినాయి? ఎప్పుడూ కూడా ప్రజలు ప్రజల తీర్పే అంతిమ తీర్పు. ప్రజలు ఎవరైతే ఉన్నారో ఓటర్ మహాశయులు, వాళ్ళు వాళ్ళ చేతల్లో ఉంటుంది రాజకీయం, వాళ్ళ చేతల్లో ఉంటుంది. ఎవడు శాసనసభ్యుడు కావాలి మనకు, ఎవడు ముఖ్యమంత్రి కావాలనేది వాళ్ళ చేతల్లో ఉంటుంది. ప్రజాగ్రహానికి గురైంది మన ycp పార్టీ అని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రపతి పాలన విధించాలి. ఈ అరాచక పాలనపై మేము ఖచ్చితంగా హైకోర్టు తలుపులు తడతాం, అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, ఘటనలపై ఇక్కడి పరిస్థితులన్నీ రాజకీయ పార్టీలకు వివరిస్తాం. రాష్ట్రంలో జరుగుతున్న ఈ అన్యాయాలను, అఘాయిత్యాలను వివరించి రాష్ట్రపతి పాలన ఎందుకు విభజించకూడదని న్యాయమూర్తులకు నివేదిస్తాం. ఈ నివేదిక నువ్వు చేసిన అవినీతి, నువ్వు తెచ్చిన అప్పులు, నువ్వు చేసినటువంటి మాఫియా, నువ్వు చేసినటువంటి అక్రమాలు, ఏ విధంగా రౌడీ పాలన, ఏ విధంగా రౌడీ రాజ్యం నడిపినాము మన పార్టీలో, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా చేశాము, అప్పుడు పెట్టాలి కదా రాష్ట్ర. మరి ఈయనైనా వీడు ఎవడో సాక్షి ఎడిటర్, వీడికి ఒక రొంత సిగ్గు మానవం ఉంటే 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి ఘటనలన్నీ తీసి కన్నా వీడికైనా రాసి ఉంటే మేము ఎందుకు ఓడిపోయినాము ఒప్పుకోండిరా, తప్పు ఒప్పుకోండి, తప్పులు మనుషులే చేస్తారు, పశువులు చేయవు. ఎస్, నేను చేసిన తప్పేను, నేను చేసినటువంటి తప్పుకు నేను ఈరోజు క్షమాభిక్ష కోరుతా ఉన్నా, క్షమాపణ అడుగుతున్నా అని చెప్పండి. తప్పే ఉన్నది, మేమే అన్ని చేసినాం, మేమే పెద్ద పుసింగిలు పుడింగిలు అంటే ఏడవుతుంది, కుదరదట్లా, ప్రజలు ఉపేక్షించరు. ఇది ప్రజాస్వామ్యం, తెలుసుకోండి. గవర్నర్ గారికి విన్నపం. ఈ ఎందుకు ఇస్తావు ఈ ఎవరికైనా చూడండి అయినా ఇంకా ఏమేమి ఉన్నాయో, ఈ కథ ఏందో, ఈ మెహర్బానీ ఏందో చూడండి అంట. ఏం చేస్తావు? అందరినీ మోసం చేశారు. చిన్నాయన మోసం చేసింది ఎవరు? సొంత చెల్లెల్ని మోసం చేసింది ఎవరు? తల్లిని ఎవరు మోసం చేశారు? చిన్నాయన చెల్లెల్ని ఎవరు, చిన్నాయన కూతుర్ని ఎవరు మోసం చేశారు? పెద్దమ్మను ఇదే చిన్నమ్మను ఎవరు మోసం చేశారు? ప్రజలంతా అడుగుతున్నారు. ఎస్, నేను మొదటి నుంచి చెప్తున్నా, 2019 నుంచి 2024 వరకు చెప్తానే ఉన్నా. మనం ఇచ్చిన హామీలు అడుగుతానే ఉన్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము. మనం ఏ హామీలు ఇచ్చినామో వాటిని ఎంతవరకు నెరవేర్చినామని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతా ఉన్నారు. ఇది తప్పుడు సాంప్రదాయం. ఎందుకు తప్పుడు సాంప్రదాయం? ఏడ తప్పుడు సాంప్రదాయము? నువ్వు పెద్ద సాంప్రదాయాన్ని శుద్ధపోసుని పాట వేసుకో, ఇంకా బ్యాక్గ్రౌండ్ వేసుకో, ఏం చేస్తావు? యావత్ దేశం దృష్టి కంట, యావత్తు దేశం కాదు యావత్తు ప్రపంచం చూసింది. చిన్నాయన ఎవరు చంపినాడో 5 ఏళ్ళు ఎందుకు కనుక్కోలేదు. ఇప్పుడు రాష్ట్రంలో జరిగేటువంటి హాట్ టాపిక్ ఏంటంటే సొంత చిన్నాయనకి న్యాయం జరగాలనుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఏమి న్యాయం చేస్తుందో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా అడుగుతూనే ఉన్నారు. ఇది ఇక్కడ చూడండి అయినా, ఇది కథ అంటే చూడండి ఒకసారి చూడండి. ప్రశ్నించకూడదనే ఒక దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ రావుని ఏ విధంగా మాస్కులు అడిగినటువంటి పాపానికి ముద్రేసి చంపినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది ప్రశ్నించకూడదనే. కరెక్టే, దీన్ని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే కల్తీ మద్యం అమ్ముతున్నారా అని ఈడ మదనపల్లె పీలేరు ఎక్కడో అడిగితే వాడు దళితుడే, వాడిని చంపేశారు. మాస్కులు లేవని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి శిరోముండనం చేశారు. ఏ విధంగా ప్రశ్నించినటువంటి వారిని ఏ విధంగా గొంతు నొక్కినాము జగనన్న ఒకసారి ఆలోచన చేసుకోమని ycp పార్టీ ప్రభుత్వంలో. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతలు పడినటువంటి వ్యక్తులు తప్పకుండా ఉంటారనే మరొకసారి తెలియజేస్తున్నా. ఆధిపత్యం చాటుకునేందుకే బాబుపై చాలా వేగంగా వ్యతిరేకత. ఏది ఏమైనప్పటికీ మాకు అవినీతి పత్రిక పుత్రిక ఉన్నది. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి డిజిటల్ మీడియా పెట్టుకున్నాము. అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఇదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉన్నది మాకు. ఏమున్నా కూడా మేము చేసేది ఇదే విధంగానే ఉంటుంది. రాబోయే రోజుల్లో కార్యాచరణ వేరేగా ఉంటుంది. దాడులు వీళ్ళైనా చేసుకొని ఇదే విధంగా వీళ్ళు ఇది చేస్తారు, ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా దాడులకు పాల్పడతారని చెప్పి కూడా చెప్పేటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మరో వీడియోతో మరి మీ ముందుకు వస్తా. నమస్కారం.